వాతావరణం చల్లగా ఉంది. ఒకటైతే డిసైడ్ అయిపోయా, ఈరోజు చికెన్ ఫ్రై చేసుకొని గరం గరంగా తినాలని కోరికగా ఉంది. ఎలా చేయాలో కూడా చూపిస్తా, వచ్చేయండి.
ఫస్ట్గా చికెన్ కట్ చేసుకొని మూగుట్లో వేసుకొని బాగా ఏగనివ్వాలి. అంటే చికెన్లో ఉన్న నీరంతా లాగేసిద్ది. మొత్తం లాగేసిన తర్వాత, చికెన్లో ఉన్న నీరంతా లాగేసిన తర్వాత ముక్క ముక్క విడివిడిగా కనిపించిద్ది. అప్పుడు మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. మనకి ఎంత కావాలనేది చూసుకొని నూనె పోసుకోవాలి. చాలకపోతే తర్వాత అయినా పోసుకోవచ్చు, మధ్యలో ఇబ్బంది ఏం లేదు. అలా ముక్క బాగా వేగాలి. ఆ మూకుడి అడుగంటిపోద్ది. మనం చికెన్ ఫ్రై చేసేటప్పుడు డిసైడ్ అయిపోవాలి, మూకుడి అడుగంటిపోద్ది, మాడిపోద్ది కింద అనేది మనం డిసైడ్ అయిపోవాలి. అయినా ఏం కాదు, పసుపు కలర్ లాగా వచ్చేసింది అనమాట, గ్రీన్ కలర్లా ముక్క ఉడికే కొద్దీ. ఎప్పుడైతే గ్రీన్ కలర్లో వచ్చిందో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. తక్కువ వేసుకోవాలి పచ్చిమిర్చి, ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లేదా ముసలి వాళ్ళకి, లావుగా ఉన్న వాళ్ళకి తొందరగా గ్యాస్ అనేది పట్టేసిద్ది. అందుకని తక్కువ వేసుకోవాలి. మూత పెట్టేస్తే అదే ఎగిపోద్ది. కొంచెం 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 కలర్ వచ్చే కొద్దీ ఈ అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొట్లు కాడ ఉన్న ప్యాకెట్లు అలాంటివి తెచ్చి వాడతారు చాలామంది, అస్సలు వాడద్దు. మూత పెట్టేసినాక తొక్క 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 ఉడికిన తర్వాత మనం సరిపడా కారం, సరిపడా పసుపు, సరిపడా సాల్టు వేసుకోవాలి. దీనివల్ల మనకి ఉపయోగం ఏంటంటే ముక్కకు ముక్క బాగా పట్టేసిద్ది. కారం అనేది తగ్గించుకొని వేసుకోవాలి, ఏదైనా తగ్గించుకుంటేనే మంచిది. ఉప్పు ఒకటే పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఒక వారం బట్టి వర్షాలు జోరుగా పడుతున్నాయి, దానివలన ఈరోజు సండే, ఈరోజు ఏదైనా సరే డిసైడ్ అయిపోవాలి. చికెన్ ఫ్రై అంటే ఈ వానకి చాలా టేస్టీగా ఉంటుందని ఇంట్లో అందరం డిసైడ్ అయిపోయాం. ముఖ్యంగా నేను డిసైడ్ అయిపోయా. కూర ఏగే కొద్దీ చూసావా బంగారపు కలర్ వచ్చింది, ఈ రంగులో వచ్చింది, స్మెల్ అయితే అదిరిపోయింది భయ్యా.
నాకైతే నోరు ఊరిపోతుంది భయ్యా, యమాలాగా చేతాను గట్టిగా, నా అనుమానం లేదు. నెక్స్ట్ ఇంకో మీకు ఏదో చెప్పాలనుకున్నాను, కొట్లు కాడి వాడద్దు. రెండోది,
హాయ్ ఫ్రెండ్స్,
ఆ మూగుట్లేదు ఈ గిన్నెలో వేసాం అనమాట. ఈ గిన్నె నిండా అయింది, పిల్లలిద్దరు తినేసారు. నెక్స్ట్ నా టార్గెట్, అందుకు దీనికి కావాల్సిన మొత్తం దీంట్లో వేసుకున్నా, సాలపోతే కొద్దిగా వేసుకుంటా. అది చికెన్ ఫ్రై చేసే విధానం సేమ్ ఇంతేగా, పెద్ద తేడా ఏం లేదు. కొంతమంది పుదీనా కొత్తిమీర వేసుకుంటారు, అల్లం మసాలా పేస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు. గ్యాస్ ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అది. నార్మల్గా బాడీకి ఎఫెక్ట్ గ్యాస్ లేకుండా ఉండాలంటే సేమ్ ఇప్పుడు మేము చేసినట్టే చేసుకోవాలి. ఇది ప్రాసెస్. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూద్దాము. నోరు ఊరిపోతుంది, ప్రాణం ఆగట్లేదు. సూపర్, మీకు ట్రై చేయండి.